ముఖ్యమంత్రి గారు మాకు డెవలప్మెంట్ చేస్తున్నారు. గతంలో మరి ఇక్కడ బోండోమా అని చెప్పని కొవ్వు బలిసిన వ్యక్తి ఒకడు ఉండేవాడు. కనీసం నియోజకవర్గంలో తిరిగేవాడు కాదు, ప్రజల యొక్క కష్టాల గురించి పట్టించుకునేవాడు కాదు. కేవలం జోదాలు ఆడడం, రౌడీజం చేయడం, వీటన్నిటికీ కూడా అడ్రస్కి కేర్ ఆఫ్ అడ్రస్గా బోండా ఉమా ఉండేవాడు. మళ్ళీ ఈరోజు ఎలక్షన్స్కి ఇక్కడ వస్తా అని చెప్పని ఏదో తిరుగుతున్నాడు. నేను ఒకటి చెప్తున్నా, గ్యారంటీ చెప్తున్నాను, సెంట్రల్ నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ మీద ఇరవై ఐదు వేల మెజార్టీ పైనే వస్తుంది, ఎటువంటి డౌట్ లేదు.
ఆ కుర్చీని మడత కుర్చీని మడతపెట్టి మెడలు ఇరిగిపోయినాయి.
ముఖ్యమంత్రి గారు మాకు డెవలప్మెంట్ చేస్తున్నారు. గతంలో మరి ఇక్కడ బోండోమా అని చెప్పని కొవ్వు బలిసిన వ్యక్తి ఒకడు ఉండేవాడు. కనీసం నియోజకవర్గంలో తిరిగేవాడు కాదు, ప్రజల యొక్క కష్టాల గురించి పట్టించుకునేవాడు కాదు. కేవలం జోదాలు ఆడడం, రౌడీజం చేయడం, వీటన్నిటికీ కూడా అడ్రస్కి కేర్ ఆఫ్ అడ్రస్గా బోండా ఉమా ఉండేవాడు. మళ్ళీ ఈరోజు ఎలక్షన్స్కి ఇక్కడ వస్తా అని చెప్పని ఏదో తిరుగుతున్నాడు. నేను ఒకటి చెప్తున్నా, గ్యారంటీ చెప్తున్నాను, సెంట్రల్ నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ మీద ఇరవై ఐదు వేల మెజార్టీ పైనే వస్తుంది, ఎటువంటి డౌట్ లేదు.
ఆ కుర్చీని మడత కుర్చీని మడతపెట్టి మెడలు ఇరిగిపోయినాయి.